లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి కలగబోయే మార్పులు ఏమిటి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో సింహరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది తెలుసుకుందాం. మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతం నందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం అయితే ఉంటుందండి. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందుచేత వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అనేవి అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని వీరు పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు వీళ్ళలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వీళ్ళు స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని వీరు ఆశిస్తూ ఉంటారు. వీరికి ఏ పని అప్పగించిన చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. సందర్భాల్లో ఎవరితో కూడా ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. చూసారు కదా, సింహరాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. ప్రారంభించబోయే పనులలో ఈ సింహరాశి వారికి సమయం అంతా కూడా చాలా చక్కటి ఫలితాలు అయితే వస్తాయి. మీ మీ రంగాల్లో అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. శ్రీ ఆంజనేయుడిని ఆరాధిస్తే మేలు. ప్రారంభించబోయే పనులలో కొంచెం జాగ్రత్తగా ముందుకు సాగాలి. ముఖ్యమైన విషయాల్లో ఏకాగ్రత అనేది చాలా అవసరం. వ్యతిరేక ఫలితాలు అయితే ఉన్నాయి. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు అనేవి అసలు తప్పవు. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే ఆటంకాలు కూడా తొలగుతాయి. అనవసరమైన విషయాల్లో తలదూర్చకండి. కలహాలకు మీరు కొంచెం దూరంగా ఉండాలి. ధన వ్యయం సూచితం. మీకు ఈ వారం మధ్యలో అంతా కూడా మేలు జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు.
అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలు ఈ సమయంలో తొలగిపోతాయి. సింహరాశి వారికి స్వాభిమానం అధికంగా ఉంటుంది. పట్టుదల, ఆదర్శం అందరిని మించి మించవలనన్నటువంటి కుతూహలం కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సింహరాశి వారు ఈ పేరు గల స్త్రీతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సా అక్షరం తెలుగు అక్షరము, ఇంగ్లీష్ అక్షరం ఎస్ అనే అక్షరంతో ఏ స్త్రీ పేరు అయితే మొదలవుతుందో మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ స్త్రీ కారణంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగా వస్తుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటుంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిలికచ్చాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వారు వీరిని క్షమిస్తారు. ముఖ్యంగా సింహరాశి వారికి గుట్టుగుమ్మన, చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయటం లాంటి గుణాలు అయితే వీరు కలవారుగా ఉంటారు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరిట్టే నమ్మేస్తారు. జాలి, గురుదృశ్యం కనిపించడంతో వీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా వారి యొక్క బాధ్యతను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే సింహరాశి వారి స్వభావం ఏమిటి అంటే మోసం చేయట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం అయితే కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా తెలివైన వారమని వీరికి గట్టి నమ్మకము. అయితే సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ వీళ్ళకి కీర్తిదాహము, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం లొంగిపోతుంటారు. అతి డాంబికత్వము, ఇతరులతో తమని తాము పొగిడించుకోవాలి అనేటటువంటి కోరిక మరియు వీరిని వీరు సా శ్లాఘించుకునుట అనే లక్షణాలు కలిగి ఉంటారు. నిగ్రహించుకున్నారంటే వీరు అంతటి వారు ఉండరు అని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా ఈ సింహరాశి వారు వీరి జీవితంలో ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ఒక ప్రేమ దేవతలాగా ఆదరించవలనే ఆదర్శం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగము కలగవచ్చు. త్వరపడి ఆ దేశమున ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించినప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లుగా వీరు బాధపడతారు. ఇటువంటి అవకాశాలు అయితే వీరి జీవితంలో ఉన్నాయి. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ అధికంగా ఉంటుంది. వీరి ఆవేశం చేత ఆకర్షి ఆకర్షింపబడినటువంటి కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపములు ఏర్పాటు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యత ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు తమ సంతానం క్రమశిక్షణలో పెట్టుట, వారిని చదువులో తీర్చిదిద్దుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. సింహరాశి వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. బాధలలో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో, శాఖల్లో వీరు రాణిస్తారు. ఔషధములు, రసాయన ద్రవ్యములు, వస్తు ప్రదర్శనశాలలు నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటానికి వీరు సరిపడిన వృత్తులు అని చెప్పవచ్చు. అంతేకాదు వాగ్దాటి, ఉపన్యాసము, సాహిత్యము, శాస్త్రబోధనకు, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో వీరు రాణిస్తారు. మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగముల కన్నా కూడా వ్యాపారం యందు బాగా ఆకర్షింపబడతారు.
ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు. మక నక్షత్రం వారు వైడూర్యాన్ని ధరించాలి. ఒక శనివారం రోజున మధ్య వెలుగు వెండిలో పొదిగిన వైడూర్యాన్ని ఒక గణపతి దేవాలయంలో గణపతి అష్టోత్తరం చేయించుకుని ధరించాలి. పుర పూల పాల్గొని నక్షత్రం వారు జన్మించిన వారు వజ్రాన్ని ధరించాలి. ఉత్తర పాల్గొని నక్షత్రంలో జన్మించిన వారు కెంపుని ధరిస్తే మేలు. చూస్తారు కదండి, ఈ సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.